ఇరుకైన మార్గంలో నువ్వు ప్రవేశిస్తే దానికి ఇరుకు అనే మాట ఎలాగ వస్తుందంటే గానుగు లాంటిది. ఇరుకు అనేది ప్రెస్సింగ్ అనమాట. మా చిన్నప్పుడు బడికి వెళ్ళేటప్పుడు ఒక చోట గానుగు ఉండేది. అక్కడ నువ్వులతో నూనె తీసేవారు. దాంట్లో ఒక పెద్ద రాయి పెడతారు. ఆ రాయి తర్వాత దానికి ఒక కాడి పెడతారు. ఆ కాడి దగ్గర ఎద్దును కడతారు. ఆ ఎద్దుకి కళ్ళ కంతలు కడతారు. అది కళ్ళు తిరిగి పడిపోకుండా తిరుగుతూ ఉంటుంది. ఇది తిరుగుతున్నప్పుడు ఈ రాతి మధ్యలో ఇరుక్కుపోయిన ఈ నువ్వులు ఉన్నాయే, అవి నెమ్మ నెమ్మదిగా చిట్లుతాయి. ఒక్కసారి పైకి వచ్చేస్తుంటాయి చిట్లు. అవి ముక్కలు అయిపోయిన తర్వాత అయినా సరే తిప్పుతూనే ఉంటారు. ఆ ఇరుకైన స్థలంలో దాన్ని నలగగొట్టగా నలగగొట్టగా నాలుగు కేజీలు నువ్వులేస్తే ఒక కేజీ నూనె బయటకు వస్తుంది. అది ఒక తపాలాలో పెట్టుకుని తీసుకుని ఇంటికి వచ్చేవాడిని. అప్పుడు అది కేజీ ఒక రూపాయో డెబ్బై ఐదు పైసలో ఉండేది. ఆ రీతిగా ఉండేది. విశాలమైన మార్గం నీ ఇష్టంలే, నువ్వు కోరుకున్నట్టు చేసుకోలే, ఎవ్రీథింగ్ నీ ఇష్టం. కానీ ఇరుకైన మార్గంలోకి వచ్చినప్పుడు నువ్వు నలగగొట్టబడతావు, నలగగొట్టబడతావు. You will be pressed. ఎంత నలగగొట్టబడతావో అంత చక్కని తైలం బయటకు వస్తుంది. గానుగులో త్రొక్కబడినప్పుడు, నలగగొట్టబడినప్పుడు నూనె ఎలాగ వచ్చిందో, యేసయ్య మార్గంలో వెళ్ళినప్పుడు నీవు ముప్పై దినాలు నలభై దినాలు దేవుని సన్నిధిలో కనబడితే పరిశుద్ధాత్మ తైలం నీ మీదకి వస్తుంది. నీలో పరిశుద్ధాత్మ ప్రభావం కనబడుతుంది. నీ చిరునవ్వు, నీ కనుదృష్టి, నీ లవ్లీనెస్, నీ ఫ్రెండ్లీనెస్ అన్నిటిలో, నీ యాటిట్యూడ్ అన్నిటిలో పరిశుద్ధాత్మ తైలం ఈ మనిషిలో నుంచి, ఈ మానవ ఘటంలో నుంచి, ఈ మట్టి ఘటంలో నుంచి దేవుడు నలగగొట్టి నలగగొట్టి ఆ తైలాన్ని బయటికి తీస్తాడు. వండర్ఫుల్, వండర్ఫుల్ విట్నెస్. గొప్ప సాక్ష్యంగా మారుతాం. నీలోనికే గొప్ప శక్తి వస్తుంది.